జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. ఇజ్రాయెల్ జనాభా ఎంత తెలుసా మీక? మహా అంటే దాదాపు ఒక కోటి మంది. రష్యా జనాభా ఎంత తెలుసా? దాదాపు పదహైదు కోట్ల మంది. కానీ మన భారతదేశం యొక్క జనాభా ఎంత తెలుసా? నూట నలభై కోట్ల పై మాటే. ఇదంతా ఎప్పుడేంటంటే ఇప్పుడు మాట కాదు, రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం ఈ లెక్కలు ఏది ఇజ్రాయెల్ కావచ్చు, రష్యాది కావచ్చు, మన భారతదేశాన్ని కావచ్చు, కనీసం కోటి మంది కూడా లేని ఇజ్రాయెల్ ఏంటంటే తమ చుట్టూ తమ శత్రు దేశాలు ఎన్నైతే ఉన్నాయో వాళ్ళందరినీ గడగడలాడిస్తున్నాయి, ఉచ్చబోపిస్తున్నాయి, తెలుసు కదా. ఇంకొకటి రష్యా మాటకొద్దాం. మహా అంటే పది కోట్ల మంది జనాభా. కానీ రష్యా మీదకి ఎవడైతే పోతాడో ఓ నెల చెమటలు పట్టించాను ఊరికే కూడా కాదు. ఈరోజు రష్యాకు ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతుంది. ఉక్రెయిన్కు ఏకం ఏంటంటే ఐరోపా దేశాలన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి. అయినప్పటికీ మొగోడతనంగా నిలబడుకొని సంవత్సరాల పాటు యుద్ధం చేస్తుంది. అది మొగతనం అంటే. నేను ఇప్పుడు ఇంకొక మాట చెప్తా. ఎంతసేపటికి మనకు ప్రభుత్వాలు బాగలేవు, లేకపోతే అధికారులు బాగలేరు, వాళ్ళు బాగలేరు, వీళ్ళు బాగలేరు అంటున్నామే కానీ మనము ఎంత మాత్రం దేశం కోసం నిజాయితీగా చిత్తశుద్ధితో ఆలోచన చేస్తున్నాము, పనిచేస్తున్నాము, ధర్మం కోసం ధర్మబద్ధంగా ఎంత మాత్రం నిలబడుతున్నాము. ఇప్పుడు కోటి మంది ఉండేవాళ్ళు చుట్టుపక్కల అన్ని ఇస్లామిక్ దేశాలను పెట్టుకొని కూడా వాళ్ళు అంత ధైర్యంగా వాళ్ళ వాళ్ళలో సెలాయించుకొని వాళ్ళు బతుకుతారు. రష్యా జనాభా వచ్చేసి పది కోట్ల మంది కూడా లేరు, వాళ్ళు ఎట్ట బతారో నేను చెప్పిన. ఇప్పుడు మనం నూట నలభై కోట్ల మంది పైగా మనం జనం ఉన్నాము. సిగ్గు లజ్జ ఏమైనా ఉండాయా? ఈ పాటికి ప్రపంచంలో భారతదేశం విశ్వగురువుగా ఉండాల్సిందే. ఎవడెవడినో లంగా ఎదవలనో లత్కోరు ఎదవలనో ఎందుకు పనికిరాని దేశద్రోహులను ధర్మ వ్యతిరేకులను వాళ్ళను గెలిపించి తీసుకుపోయి చట్టసభల్లో కూర్చోబెడుతున్నాం. సిగ్గుండక్కర్లే ఒకరవన్నా, లజ్జుండక్కర్లే. నిన్నగా మన ఈయనగారు ఈ rahulgandi గారు అమెరికాకు పోయి మన దేశం మీద హిందువుల మీద ఏ స్థాయిలో మాట్లాడినాడో మనం అన్నీ కూడా చూసినా విన్నాం. పార్లమెంట్లో హిందువుల గురించి ఏ స్థాయిలో మాట్లాడినాడో మనం చూసినాం. జైళ్ళలో ఉన్నటువంటి తీవ్రవాదులు గెలిపించేటువంటి సన్నాసులు మన దేశంలో ఉన్నారు, తెలుసు కదా మీకు. కానీ ఇజ్రాయెల్ గురించి కావచ్చు, రష్యా గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా నాకు చాలా గర్వంగా ఉంటుంది, ఒకందుకు బాధగా కూడా ఉంటుంది. నా చుట్టూ ఉండే సమాజంలో మన తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే భారతదేశంలో వాళ్ళకుండే దేశభక్తి ఈ దరిద్రపు నా కొడకలకు ఎందుకు ఉండదు అని. సరే, ఇప్పుడు ఇజ్రాయెల్ గురించి ఇంకొక ఇంట్రెస్టింగ్ వార్త తీసుకొచ్చినా చెప్తా. ఇప్పటి వరకు మనకు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం గురించి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు మరొక యుద్ధం ప్రారంభమైంది. అదేంటంటే హెజ్బుల్లా అలాగే ఇజ్రాయెల్ యుద్ధం. ప్రస్తుతం ఈ ఇజ్రాయెల్ హెజ్బుల్లా యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. మొన్నటి వరకు మేము లేస్తే మేము మనుషులం కాదంట ఎచ్చులు దొబ్బుతా ఉన్నటువంటి హెజ్బుల్లా తీవ్రవాద సంస్థ ఇప్పుడు ఇజ్రాయెల్ దెబ్బకు తట్టుకోలేక గడగడ గడగడ వణుకుతాంది, బతుకు జీవుడు అంట పారిపోతారు. ఇంకొకటి విషయం ఏంటంటే ఈ హెజ్బుల్లా వాళ్ళు మా దగ్గర ఒకటిన్నర లక్షలు మా దగ్గర రాకెట్లు ఉన్నాయి, మా దగ్గర ఈ రాతి ఈరులు సురాతి సూరులు అయినటువంటి ఇరవై ఐదు వేల మంది మా దగ్గర మంచి ట్రైనింగ్ తీసుకునేటువంటి సైనికులు ఉన్నారు, ఏమిలా ఇజ్రాయెల్ అయితే సాగొట్టి చెవులు మూసి పెడతామన్నారు. వీళ్ళు వీళ్ళు కోసిన కోతలు పడిన ఎచ్చులు మామూలు కాదు. అలాంటిది ఇప్పుడు ఇజ్రాయెల్ వచ్చేసి వీళ్ళకి పట్ట పగలే సుక్కలు చూపించినాయి. అర్థమవుతుంది మీకు? మొన్న లెబనాన్లోని ఈ హెజ్బుల్లా తీవ్రవాదులకు చెందిన దాదాపు వెయ్యి రాకెట్లను, రాకెట్ లాంచర్లను ఇజ్రాయెల్ ధ్వంసం చేసిన సంగతి చాలామంది తెలిసే ఉంటుంది. నేను దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేసిన. మొన్న లెబనాన్లో ఈ హెజ్బుల్లా తీవ్రవాదులు ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి వెయ్యి రాకెట్లను, రాకెట్ లాంచర్లను సిద్ధం చేసి పెట్టుకున్నారు. అయితే ఈ హెజ్బుల్లా తీవ్రవాదులు ఆ రాకెట్లను ప్రయోగించడానికి సరిగ్గా పది నిమిషాల ముందు ఇజ్రాయెల్ దాడులు చేసి మొత్తం ఆ వెయ్యి రాకెట్లను ధ్వంసం చేసి పారేసింది. అయితే రాత్రి మళ్ళీ ఏం జరిగింది తెలిసిన, కొంతమంది హెజ్బుల్లా తీవ్రవాదులు మరొకసారి రెచ్చిపోయినారు. రాత్రి రాత్రి ఇజ్రాయెల్ మీద వంద రాకెట్లను ఈ హెజ్బుల్లా తీవ్రవాదులు అయితే ప్రయోగించినారు. అంతే, ఇంకా ఇజ్రాయెల్ ఏంటంటే రెచ్చిపోయింది. వంద రాకెట్లకు ప్రతిగా ఏంటంటే అంతకు నాలుగు రెట్లు, అంటే నాలుగు వందల రాకెట్లు ప్రయోగించింది. లెబనాన్లోని ఈ హెజ్బుల్లా తీవ్రవాద స్థావరాలన్నింటినీ కూడా ధ్వంసం చేసి పారేసింది. లెబనాన్ అడవుల్లో ఉన్నటువంటి హెజ్బుల్లా రహస్య స్థావరాలను పూర్తిగా భస్మీపట్లం చేసి పారేసింది. ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో రాత్రికి రాత్రి హెజ్బుల్లా తీవ్రవాద సంస్థ సర్వం కోల్పోయి రోడ్డును పడింది. ఇప్పుడు హెజ్బుల్లా తీవ్రవాదులు బతుకు జీవుడు అంట పారిపోతున్నారంట. కానీ ఇదే హెజ్బుల్లా తీవ్రవాద సంస్థ గురించి మన దేశ దిక్కుమాలిన మీడియా, ఎక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి దిక్కుమాలిన మీడియా మొన్నటి వరకు ఏంటంటే అబ్బా మామూలు కాదు వీళ్ళు వాళ్ళ మోయడం, అబ్బా హెజ్బుల్లా తీవ్రవాద సంస్థ మామూలు తీవ్రవాద సంస్థ కాదు, హెజ్బుల్లా కనుక యుద్ధ రంగంలోకి ప్రవేశిస్తే ఇక మారణ హోమం జరుగుతుందని చెప్పేసి ప్రపంచంలో కని విని ఎరుగని రీతిలో మరణాలు సంభవిస్తాయని చెప్పి హెజ్బుల్లా తీవ్రవాదులు అసాధారణమైన యుద్ధ వీరులని మన దేశ చెత్త మీడియా ఉండదు కదా, ఈ బఫూన్ మీడియా ఓ తెగ మోసింది వాళ్ళందరినీ కూడా. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది తెలిసిన, అదే హెజ్బుల్లాను ఇజ్రాయెల్ ఏంటంటే ఒక బొమ్మను ఆడించినట్టు దీని యొక్క ఫుట్బాల్ ఆడినట్టు ఇద్దరు మారేగత ఉదర్ ఉదర్ మారేగత ఇదర్ అన్నట్టు ఆట ఆడతారు, రఫ్ రఫ్ ఆడతారు. అది కథ. ఎట్లా న్యూసా అట్లే ఉంటుంది. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, తప్పనిసరిగా పది మందికి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జాతీయవాదులందరూ ఈ దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.